అందరికి నమస్తే, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్ అన్న. లేచిరా, టీలు తాగారన్న? మనమైతే టీ తాగినాం. స్క్రీన్ మీద చూడొచ్చు, జహీరాబాద్ నుంచి మనకు అన్న శాంత్రో ఈకో GLS ఈ కార్ని పెట్టిండు. 1,70,000 ఎక్స్పెక్ట్ చేసిండు. లేదు సార్ ఫైనల్ ప్రైస్ చెప్పండి అన్న, 1,60,000 అన్నాడు. లేదన్నా 150 లోపు పెడదామన్నా. లేదన్నా నేను లాస్ అయిపోతా, నాకు నేను దానికి చాలా పనులు కూడా చేయించిన, ఆయిల్ చేంజ్ ఇవన్నీ చేయించిన అని చెప్తుండు. బట్ ఓకే అన్న 1,60,000 అని చెప్తుండు. 2010 మోడల్ ఈ కార్ని మనకు జహీరాబాద్ నుంచి పెట్టిరన్న. అవినాష్ అన్న పెట్టిండు జహీరాబాద్ నుంచి. అన్న పేరు మీద ఉంది కారు కూడా. పోతే పెట్రోల్ ప్లస్ LPG అన్న, ఓకేనా? Petrol plus LPG, AC working అంటుండు. ఇన్సూరెన్స్ మాత్రం మన 2023 11th month వరకు ఇన్సూరెన్స్ ఉంది. పేపర్స్ వ్యాలిడిటీ కూడా 2025 వరకు. అంటే మనం కార్ కొన్నప్పుడు 2010 కన్నా 2010లో రిజిస్ట్రేషన్ అయితే 15 ఇయర్స్ ఇస్తారు. 2025 వరకు పేపర్స్ వ్యాలిడిటీ. తర్వాత మళ్ళీ రెండో ఆపరేషన్ చేయించుకోవచ్చు, మళ్ళీ 5 ఇయర్స్ ఇస్తారు పక్కా. ఓకేనా? పోతే టైర్ల కండిషన్ 50-60% ఉందని చెప్తున్నారు. ఏసీ వర్కింగ్ అని చెప్తున్నారన్న. ఓకేనా? ఇక ప్రైస్ అయితే చెప్పాగా 1,60,000 వరకు ఇస్తా అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుందన్న, కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఫైనల్ కూడా ఇక మీరు మాట్లాడండి అన్న, పాసిబుల్ అయితే మీరు అడగండి అన్న, ఓకే అయితే ఇస్తారు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి జహీరాబాద్. ఓనర్ నెంబర్ టైటిల్ ఉంటుంది. కాల్ చేసి కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసి నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? కార్ అయితే ఏదన్నా పోతే మీ కార్ కూడా ఏమంటే పెట్టండి అన్న, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. అన్న మన కటింగ్ చేయించుకున్నప్పుడు అన్న కొంచెం మీసాలు సెట్ చేయండి అంటే రెండు వైపు మీసాలు మొత్తం తీసి పడేసి, మనకు మీసాలు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఓకే అన్న, కార్ అయితే ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Best of luck, have a nice day అన్న. ఓకేనా? రైట్ అన్న. శాంత్రో ఈకో GLS model 2010 అన్న. ఈ కార్ని జహీరాబాద్ నుంచి పెట్టిండు అన్న. ఓకేనా? 2010 model, petrol plus LPG, papers validity వచ్చేసి 2025 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ కూడా 2023 11th month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. కార్ మాత్రం నాన్ యాక్సిడెంట్ అని చెప్తున్నారు. ఏసీ వర్కింగ్ అని చెప్తున్నారన్న. ఓకేనా? దీని ప్రైస్ 1,60,000 అంటున్నారు అన్న. ఫైనల్ 1,70,000 చెప్పారు, 1,60,000కి ఇస్తా అంటున్నారు. ఓకేనా? పవర్ స్టీరింగ్ అన్న, పవర్ విండోస్ ఓన్లీ ఫ్రంట్. ఓకేనా? కార్ దగ్గరికి వెళ్ళండి, కంప్లీట్ చెక్ చేసుకొని ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసుకొని నచ్చితేనే తీసుకోండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ చేయకూడదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కార్ కూడా ఏమైనా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దామన్నా. ఓకేనా? Have a nice day, best of luck. Right.
Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got.